హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు వచ్చేసి నేను పండు మిర్చితో అయితే పచ్చడి చేసి చూపించబోతున్నాను. మనకి ఈ సీజన్లో చాలా బాగా దొరుకుతాయి కదండి ఈ పండు మిర్చి అనేవి. అందుకని ఈరోజు మార్నింగ్ అయితే మార్కెట్కి వెళ్ళేసి తీసుకొచ్చేసాను అనమాట. తెచ్చేటప్పుడే కొంచెం చూసుకొని అయితే తీసుకొచ్చుకోవాలి. కొంచెం మెత్తగా ఉన్నవి అసలు తీసుకోవద్దనమాట. తొందరగా పచ్చడి అనేది పాడైపోతుంది. అలాంటివి ఏమైనా ఉంటే తీసి పక్కకైతే పెట్టేస్తున్నాను. ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి నేను ఈ మిర్చిని అంతా కూడా శుభ్రంగా వాటర్లో వేసేసి ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసేసుకోవాలండి. తొడిమలు తీయ ముందుకే ఇలాగ వాష్ అయితే చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత వీటిని అయితే ఒక పొడి క్లాత్ పైన ఆరబెట్టేసుకోవాలన్నమాట. ఈ పచ్చడి వచ్చేసి నేను పక్కా కొలతలతో అయితే చూపించబోతున్నాను. ఇక్కడ వచ్చేసి నేను హాఫ్ కిలో పచ్చి పండు మిర్చి అయితే తీసేసుకున్నాను అనమాట. ఇక్కడైతే మనము చూసుకొని తీసుకోవాలన్నమాట మిర్చి అయితే. ఇంకా కొన్ని అలాగా పండు పండుగ అయిపోయి తొడిమలు ఊడిపోయి అలాగ కొంచెం మెత్తగా ఉన్నాయి ఉంటాయి అన్నమాట. వీటిని అంతా కూడా సపరేట్ చేసేసుకోవాలి. ఇంకా ఈ వీటిని అన్నిటిని కూడా ఒక పొడి క్లాత్ పైన ఇలాగ నీట్గా ఆరబెట్టేసుకోవాలన్నమాట. మా ఇంటి ముందు అయితే ఇలాగ కొంచెం ఎండగా ఉంటుంది కదా, అక్కడ వేసేసి ఆరబెట్టేసాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇవి చక్కగా ఆరిపోతాయండి. ఇంకా తొడిమెలు అయితే తర్వాతనే తీయాలన్నమాట, ఎండిపోయిన తర్వాత. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే తీసేద్దాము. ఇంకా దాని తర్వాత అయితే మనము పచ్చడికి కావాల్సిన ప్రిపరేషన్ అయితే చేసేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ హాఫ్ కిలో పండుమిర్చి తీసుకున్నాను కదా, దానికి క్వాంటిటీ అయితే చెప్పబోతున్నాను అనమాట. చింతపండు వచ్చేసి వంద గ్రాములు తీసుకోవాలండి. ఇంకా మనకి కొంచెం మిర్చి అనేవి కారంగా ఉన్నాయి అనుకుంటే వన్ ట్వంటీ కూడా తీసుకోవచ్చు అనమాట. హండ్రెడ్ అయితే చక్కగా సరిపోతాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అవి వెండి ఆరేలోపు అయితే నేను ఇక్కడ ఇంకా మన ఆవాలు అలాగే మెంతులు అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇవి పొడి చేసుకొని పక్కకు పెట్టేసామంటే మనం ఈజీగా పచ్చడి అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఒక్కొక్క స్పూను మనకి ఆవపిండి అలాగే మెంతిపిండి ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. దానికి క్వాంటిటీని తగ్గట్టు అయితే నేను ఇక్కడ ఇవి ఫ్రై చేసేసుకుంటున్నాను. ఆవాలు అయితే ఫ్రై చేసేసి పక్కకు పెట్టేశాను. అలాగే మెంతులు కూడా, మెంతులు అయితే మనకి కొంచెం అయితే సరిపోతుందండి. మెంతిపిండి మరీ ఎక్కువగా వేసుకోవద్దు, చేదు వచ్చేస్తుంది అనమాట. ఇంక ఇవి చల్లారే చల్లారే లోపు అయితే నేను మిర్చి ఆరిపోయాయి అనమాట. తీసేసి వీటికి ఉన్న తొడిమలన్నీ కూడా తీసేస్తున్నాను. చక్కగా ఆరిపోయాయండి, ఎక్కడ తడి అనేది ఉండకూడదు అనమాట. అలా చూసుకొని ఇంకా తొడిమలు అయితే తీసేసుకోవాలి. ఇలాగ అన్ని తొడిమలు తీసేసి పక్కకు పెట్టేసుకున్న తర్వాత వీటిని అయితే మనము సన్నగా అయితే కట్ చేసుకోవాలండి. మనం వీలుంటే గ్రైండర్లోనే వేసుకోవచ్చు, లేదంటే మనం మిక్సీలో అయినా పెట్టేసు పట్టేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ పచ్చడి మనం హాఫ్ కేజీ చేస్తున్నాను కాబట్టి ఈరోజైతే నేను మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేసేస్తున్నాను, లేదంటే గ్రైండర్లోనైనా వేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ సైజులో అయితే ఉండాలి.
ఇంకా ఇవన్నీ కూడా పక్కకైతే రెడీగా పెట్టేసుకుంటున్నాను. ఇలాగ పచ్చడికి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసేసి పెట్టేసాను అనమాట. పండు మిర్చి కట్ చేసి పెట్టేశాను. ఆవాలు, మెంతులు కూడా మనము ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను. వెల్లుల్లిపాయలు పొట్టు తీసి పెట్టేసుకున్నాను. చింతపండు నీట్గా పిక్కలు, తొక్కలు ఏమైనా ఉంటే తీసేసి పక్కకు పెట్టేసుకున్నాను. అలాగే సాల్ట్ అండి, సాల్ట్ కాల్ క్వాంటిటీ కూడా హండ్రెడ్ ఉండాలన్నమాట. ఇంకా కావాలి అంటే మనం తాలింపులోకి అంతా రెడీ అయిపోయిన తర్వాత మనం చూసుకొని కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా ముందుగా అయితే నేను మిక్సీ జార్ తీసుకొని అందులోకి చింతపండు ఒక వంద గ్రాములు, అలాగే వంద గ్రాములు ఉప్పు కూడా వేసేసి ఇలాగ మిక్సీ పట్టేస్తున్నాను అనమాట. ముందు ఇలా మిక్సీ పట్టేసామంటే ఆ తర్వాత మనం పండుమిర్చి ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసేసుకునేటప్పుడు ఇవన్నీ మంచిగా మనకి మిర్చిలోకి కలిసిపోయి పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా ఒక టూ టైమ్స్ పట్టిన తర్వాత కచ్చ కచ్చా పచ్చగా పట్టింది కదా, ఇప్పుడైతే మనం ఇందులోకి ఒక స్పూన్ పసుపు వేసేసుకుందాము. అలాగే నేను వెల్లుల్లిపాయలు పొట్టు తీసి పెట్టానని చెప్పాను కదా, ఒక కప్ అయితే వేసుకుంటున్నాను. ఇదైతే మన ఇష్టం అనమాట. మనకి ఎక్కువగా ఇష్టం అనిపిస్తే కొంచెం ఎక్కువగానే వేసేసుకోవచ్చు, లేదు అంటే కొంచెం తక్కువగా అయినా వేసుకోవచ్చు. ఇలాగా అవి కూడా వేసేసి మళ్ళీ ఒక్కసారి గ్రైండ్ చేసేసాను. ఇలాగ కచ్చా పచ్చగానే గ్రైండ్ చేయాలండి, మరీ మెత్తగా అయితే అవసరం లేదు. ఇలాగ మొత్తం గ్రైండ్ చేసేసిన తర్వాత ఈ పచ్చడిని మొత్తం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మనకి కావాలి అంటే ఈ పచ్చడిని కొంచెం కొంచెం తీసుకొని మనం తాలింపు అయితే వేసేసుకోవచ్చు. ఇక్కడ నేను చాలా తక్కువ క్వాంటిటీలోనే చేశాను కాబట్టి నేను ఒకేసారి అయితే తాలింపు పెట్టేస్తున్నాను. ఈ పచ్చడిని వన్ డే అయితే అలా వదిలేసేయాలండి. అలా వదిలేసిన తర్వాత తాలింపు అయితే వేసేసుకోవాలి. అలా అయితేనే మనము వేసిన ఉప్పు అలాగే చింతపండు ఈ పండు మిర్చి మొత్తం కూడా చక్కగా ఒకదానికొకటి మంచిగా కలిసిపోతాయి అన్నమాట. పచ్చడి టేస్ట్ అప్పుడే అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ డేకి అయితే తాలింపు అయితే వేసేస్తున్నాను. ఇంకా స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ అయితే పెట్టేస్తున్నాను. ఆయిల్ అయితే మనము వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇంకా లేదు అంటే మా మనం చూసుకొనైనా వేసేసుకోవచ్చు ఆయిల్ అయితే. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, అలాగే తాలింపు దినుసులు, కొన్ని ఎండుమిర్చి, కొంచెము వెల్లుల్లిపాయలు, అలాగే కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఇంక ఈ తాలింపుకైతే పచ్చడికి చాలా బాగుంటుంది, తాలింపే టేస్ట్ అనమాట. అందుకనే కొంచెం మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట వీటిని అన్నిటినీ. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసేసుకున్న పండుమిర్చి పేస్ట్ని అయితే ఇందులోకి యాడ్ చేసేసుకొని ఈ పచ్చడిలోకి ఆయిల్ అంతా మిక్స్ అయిపోవాలండి. మంచిగా కలపండి. ఇప్పుడైతే ఎవరికైనా ఇష్టం అనుకుంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు, లేదులే అనుకుంటే వేసుకోకపోయినా పర్లేదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఎవరైనా కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా చూసుకొని వే చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ పచ్చడి. ఇంకా మనం ముందుగానే మిక్సీ పట్టేసుకున్నాం కదా ఆవాలు అలాగే మెంతుల పొడి, అది కూడా ఒక్కొక్క స్పూన్ వేసేసుకుంటున్నాను. ఒక స్పూన్ ఆవ పొడి అయితే దానికి హాఫ్ మెంతు పొడి అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా ఈ రెండు పొడులు కూడా ఈ పచ్చళ్ళలోకి మొత్తం కలిసిపోయేలాగా కలిపేసుకోవడమేనండి. చాలా టేస్టీ అయిన పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి.